నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మిశ్రమ వాతావరణం అనేది కొనసాగుతోంది. రేపటి రోజున వృషభ రాశి జాతకులు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మీ మనోధైర్యాన్ని అయితే కోల్పోవద్దు. రేపటి రోజున మీకు తోటివారి సహకారం అనేది మేలు జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ అయినా కూడా మీరు దైవారాధన అనేది మానకూడదు. రేపటి రోజున నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలించబోతోంది. ముఖ్యంగా మీకు పరిచయాలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. దైవ దర్శనాలను మీరు అయితే చేస్తారు. కుటుంబ సభ్యులతో ఉండే వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు, వ్యాపారస్తులకు వ్యాపారాలు రేపటి రోజున అనుకూలంగా సాగుతాయి. రేపటి రోజున నిరుద్యోగస్తులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి శుభవార్తలు అనేవి కూడా వినిపిస్తాయి. మీకు కొన్ని నూతన అవకాశాలు వచ్చే విధంగా కాలం కలిసొస్తోంది. రేపటి రోజున కుటుంబ సభ్యులందరికీ కూడా అపారమైనటువంటి ఆనందాన్ని కలిగింపజేసే విధంగా ఒక శుభవార్త అనేది వినే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు రేపటి రోజున సాహిత్యం, కళలలో కూడా కెరియర్ను కొనసాగించడానికి అవకాశాలు ఉంటాయి. రేపటి రోజున మీ అవసరాలను తీర్చుకుంటారు. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అవివాహితులకి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ఆర్థిక పరంగాను వ్యక్తిగత సంబంధాలలో మిమ్మల్ని ఉత్సాహపరిచేటటువంటి పరిణామాలు ఎదురుకాబోతూ ఉన్నాయి. మిత్రులు, కుటుంబ సభ్యుల నుండి ఈ వృషభ రాశి వారికి రేపటి రోజున ప్రోత్సాహం అనేది లభించబోతోంది. ముఖ్యంగా రేపటి రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా లాభసాటిగా మారుతుంది. ప్రతి అడుగులోనూ మీరు ధైర్యం, ఉత్సాహంగా ముందుకు సాగడం ద్వారా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఉద్యోగాన్వేషణలో ఉన్నవారికి ఇప్పుడు సమయం అనేది ప్రత్యేకంగా మారుతుంది. ఇంటర్వ్యూలు, పరీక్షలు లేదా రిక్రూట్మెంట్ ప్రక్రియలో మీకు విజయం సాధించే అవకాశం ఉండబోతోంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున నూతన పరిచయాలు, స్నేహాలు లేదా ప్రయోజనకరమైనటువంటి ఆఫర్లు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. మీ చురుకుదనం, మాట తీరుతో మీరు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు కూడా. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపు సూర్యనారాయణమూర్తిని ధ్యానించడం, ఆదిత్యాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా రేపు లలిత సహస్రనామ పారాయణ చేయడము మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.